తిన్నా బుజ్జి?
తిన్నా.
ఏం కూర?
అట్టి చేపల పులుసు.
అవునా, మాది పచ్చి చేపల పులుసు.
చేపల కూర అంటే ఇష్టమా నీకు?
బాగా ఇష్టం.
మా ఇంట్లోనైతే వారానికి ఐదు రోజులు నీసే.
అవునా, మా ఇంట్లో కూడా నీసంటే కోసుకుంటారు.
అట్టి చేపల పులుసు అద్దరిపోయింది.
రీ,
రోజు కూడా ఉంటే బాగుండేది. హే రోజ్, హే నాకు తెలుసు నువ్వు వస్తావని. దా పొజిషన్ నువ్వు దా.
ఏంట్రా పొజిషన్లోకి వచ్చేది చెత్త వెదవా నిన్ను.
ఏంటి రోజు టెన్షన్గా ఉన్నట్టున్నావు? అట్టి చేపల పులుసు తింటావా? దా తిను, బాగుంటుంది. దా ఇదిగా.
ఏంట్రా ఇది?
Love, Titanic love.
Love ఏంట్రా లవ్? ఇన్ని ఫొటోస్ ఎక్కడివిరా నీకు?
మనసుంటే మార్గం ఉంటుంది రోజ్.
మనసుంటే మార్గం వస్తుంది కానీ ఇన్ని ఫొటోస్ ఎక్కడి నుంచి వస్తాయిరా వెదవా నిన్ను?
అయ్యో రోజ్ రోజ్, ఫేస్బుక్లో ఫేస్బుక్ నుంచి కాపీ చేశా, ఫేస్బుక్ నుంచి.
చావ్ చావ్.
అమ్మా
ఆహా, ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అన్నీ బాగా వాడుతున్నట్టున్నావుగా.
షేర్ చాట్ కూడా రోజ్. అయినా నీకు డబ్బే ముఖ్యం మనసు కాదని తెలిసినప్పటి నుంచి డబ్బు కూడా సంపాదిస్తున్నాను తెలుసా రోజ్?
తెలుసురా, వాట్సాప్లో గ్రూప్ పెట్టి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నావు కదూ.
అయ్యో రోజ్, అయ్యో రోజ్, నేను చెప్పేది విను. కూల్ కూల్, నేనేం చేయలేదు రోజ్, నాకు ఈమెయిల్ లేదు, బ్లాక్ మెయిల్ ఎక్కడ చేస్తాను? రోజ్ రోజ్ రోజ్, నా మాట విను రోజ్. అబ్బా అమ్మ కుట్టదు రోజ్, అబ్బా రోజ్ అక్కడ కుట్టదు రోజ్. అమ్మ అబ్బా అమ్మ అబ్బా అమ్మ వద్దు రోజ్, అమ్మ వద్దు, అబ్బా
Guys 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 guys,
అబ్బా రోజ్ వద్దు వద్దు
నాకు ఇప్పుడు కూడా వాడి దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది.
రోజ్, అమ్మ నొప్పి వస్తుంది రోజ్.
What?
ఏం మెసేజ్? ఎవడాడు?
ముయ్.
అబ్బో
ఎప్పుడూ మనకి మెసేజ్లు పంపించే వాడు వీడు కాదా?
వాడెవడు వీడెవడు? అసలు వీడిని ఇక్కడ పెట్టుకుని వాడెవడు గురించి మాట్లాడతారేంటి?
ఏయ్,
అమ్మో వద్దు.
షిట్, మరెవరే?
Exactly same shit. Rose చూడు రోజ్, నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పు, నేను సాల్వ్ చేస్తా.
నీ యవ్వ, నువ్వేంట్రా సాల్వ్ చేసేది?
అబ్బా వద్దు, మళ్ళీ మళ్ళీ వద్దు, అమ్మ అమ్మ వద్దు రోజ్, రోజ్ వద్దు రోజ్, చాలు ఇంకా.
ఏ గైస్ స్టాప్ స్టాప్ it, ఇక్కడ టైం వేస్ట్. కమ్ పద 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 పద, let's go let's go.
Rose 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 confirm, నీకు డబ్బే ముఖ్యం. ఎంత డబ్బైనా సంపాదిస్తా, దాంతో నిన్ను సంపాదించుకుంటా.
Hey, calm down, calm down.
అయ్యయ్యో.
షిట్.
బండెక్కండి,
ఆ!
సార్.
సార్!
బండెక్కండి.
సార్, అది నిజంగా మాకేం తెలియదంటే ప్రామిస్‌గా చెప్తున్నాం సార్. సార్, ప్లీజ్ సార్, మా మాట వినండి సార్.
చూప్, ఎక్కండి ముందు. దిగండి, దిగండి.
అదేంటి సార్, మమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారనుకుంటే మేమున్న హోటల్ తీసుకొచ్చారు.
మీరేమైనా మర్డర్ చేశారా?
లేదు సార్.
ప్లీజ్ ఒప్పేసుకుందాం.
Please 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 please.
Sir, మేమేమి కావాలని మర్డర్ చేయలేదు సార్. మిస్టేక్ జరిగిపోయిందంతే.
Nice timing. ఏదేమైనా హ్యూమర్లో మన తెలుగు వాళ్ళ తర్వాత ఎవరైనా. నేనేదో సరదాగా జోక్ చేస్తే దానికి కూడా కౌంటర్లు ఇచ్చేస్తున్నారే.
జోకా? జోకంట.
మీరు వెళ్ళిన ఏరియా చాలా డేంజరస్ ఏరియా. అక్కడి డ్రగ్ మాఫియా వాళ్ళు, రేపిస్టులు వీళ్ళందరూ తిరుగుతుంటారు. అందుకే మిమ్మల్ని అక్కడి నుంచి తీసుకొచ్చాను. ఓకే?
Okay.
అవును, ఇంతకీ మీకు అక్కడేం పని?
అది
ఏం లేదు సార్, మేము మర్డర్ చేయడం ఒకడు చూశాడు. వాడు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
మూసుకోవే.
వాణ్ణి వెతుక్కుంటూ అక్కడికి వెళ్ళాం అంతే.
అంతే?
అంతే.
మళ్ళీ హే జోకులు జోకులు. చలో చలో.
ఏడున్నారు ఈ వడలు? పరేషాన్ చేసి పెడుతున్నారు. కాల్చి తినేయాలి వీళ్ళని. పొద్దున్న నుంచి రాత్రి వరకు పరేషాన్ పరేషాన్ చేస్తున్నారు.
అయ్యయ్యో!
ఊహూ.
ఆ పోలీసోడండి బాబు, విలన్ అనుకుంటే కామెడీ గాడ్లా ఉన్నాడు.
అవన్నీ మనకెందుకులే గాని ఇప్పుడు మనల్ని బ్లాక్మెయిల్ చేసేది జాక్ గాడు కాకపోతే వేరెవరై ఉంటారు?
What
okay
ఎవరైనా కానీ కనుక్కొని సెటిల్ చేసుకుని హైదరాబాద్ వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడే ఉంటే ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి.
ఒకవేళ వాడు వినకపోతే?
చంపేదాం.
ఏం మాట్లాడుతున్నావే? నీకేమైనా పిచ్చా?
ఒక తప్పు కవర్ చేసుకోవడానికి ఇంకో తప్పు చేయాల్సిందే, తప్పదు.
వద్దే, దొరికితే మన లైఫ్ ఖతమైపోతుంది. అట్లీస్ట్ ఫ్రస్ట్రేషన్తోనో భయంతోనో బ్రతికుంటే చాలు.
నో, మనం గోవా వచ్చినట్టు ఇక్కడ ప్రూఫ్స్ కూడా లేవు. లక్కీగా మార్నింగ్ నుంచి రూమ్స్ కూడా తీసుకోలేదు. దొరకకుండా ఎలా మర్డర్ చేయాలో గూగుల్ చేద్దాం. అదే టైంకి విజయవాడలో ఉన్నట్టు మనం ఫేస్బుక్లో లొకేషన్ ట్యాగ్ చేద్దాం. వాడు క్రియేట్ చేసిన వాట్సాప్ గ్రూప్ నుంచి ఎగ్జిట్ అయిపోదాం. అప్పుడు అప్పుడు భయంతో కాదు, ఈ ఇన్సిడెంట్ని మర్చిపోయి హ్యాపీగా బ్రతుకుదాం.
గైస్ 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 వాడు మళ్ళీ మెసేజ్ చేశాడు. మార్నింగ్ టెన్ ఏఎం కల్లా ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇవ్వకపోతే మ్యాటర్ లీక్ చేసి పోలీసులకి పట్టిస్తానంటున్నాడు.
ఏది?
పోలీసులకి పట్టిస్తాడా?
ఏ
రే నీ అబ్బా, ఏం పీక్కుంటావో పీక్కో. పోలీసులు కాకపోతే టీవీ ఛానల్స్ అందరికీ ఇచ్చుకో. ఇలా చచ్చే కన్నా అదే బెటర్ మాకు. రే రే మేం కాదురా, అప్పుడు పోలీసులు నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నువ్వు కూడా బుక్ అవుతావరా నా కొడక. దా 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 దా.
ఇంకా రిప్లై ఇవ్వడం లేదేంటి?
భయపడ్డాడంటావా?
ఖచ్చితంగా భయపడుంటాడు. ఇదేదో హైదరాబాద్లోనే చేస్తుంటే ఇక్కడ దాకా వచ్చేది కాదు.
కానీ గైస్, నాకు ఇదేంటో తేడాగా అనిపిస్తుంది. ధన్యా, ఏమైంది?
మా చెల్లి మా చెల్లి పర్సనల్ పిక్స్ పెట్టేశాడే,
What?
అయిపోయిందే.